జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నాన్న బయలుదేరదాం. ఏమన్నా చెప్పాలా? నన్ను కాదు
గణపవరం మారుతి మారాజు సుబ్బరాజు
మహారాజు ఎవరు? మహారాజు మహారాజు వీరంతా పరిచయమేనా?
ఈయన
అదే
అయిపోయాక మారుతి
మంచిది.
కొంచెం మధ్యలో గ్యాప్ ఉండండి.
సార్ సైడ్గా ఉండండి, గ్యాప్
రైట్. నాన్న కాలు మొక్కకుండా వీరు మీ ఊరా సార్? మీ మీరు
సైడ్గా ఉండండి, సైడ్గా ఉండండి.
సైడ్ కూడా ఉండండి.
నాన్న అందరూ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతా కీ
జై.
నాన్న వెళ్దాం.
ఒకసారి సతీష్ ఒకసారి
వాళ్ళు మంచి వాళ్ళు, వీళ్ళు
మంచివారు వీళ్ళు గణపవరం, వీళ్ళిద్దరు గణపవరం.
మంచి వాళ్ళు, మంచి వాళ్ళు.
మంచిలో మంచి దాచి దిగండి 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 మీరు దిగండి.
మంచిగా రండి అమ్మా.
ఒకసారి ఒకసారి
హరే కృష్ణ.
ఒకసారి నుంచి మీరు చూడండి.
సూర్యనదా
చెప్తున్నాను.
నాలుగోసారి మిమ్మల్ని కలవడం.
భీమవరంలో కలిసారా? పాలకొల్లా?
తణుకు, పాలకొల్లు, ఆరవల్లి.
అరవెల్లి.
అరవల్లి వచ్చారు కదండి మొన్న రెండు నెలల క్రితం.
అరవెల్లి
మూడోసారికి వచ్చారు కదండి ఆరవల్లి. గోపాల్ రాజగోపాల్ రెడ్డి గారు తీసుకొచ్చారు కదా, రాజకుమార్ రెడ్డి గారు.
అరవెల్లి. అదే అదే. Right right right. జై శ్రీరామ్. నన్ను వెళ్దామా? నన్ను బయలుదేరదాం.
మనం
సతీష్ ఇక్కడ అయిపోయిందో చెబితే అక్కడ వాళ్ళతో ఆడవాళ్ళందరూ వస్తారు.
జై శ్రీరామ్. కాదు నాన్న, వీళ్ళందరికీ పేపర్లో కార్డులు స్టిక్కర్లు వచ్చాయి.
ఆ కార్డు జేబులో పెట్టుకోండి, స్టిక్కర్ ఏమో అంటించండి. ఆ పేపరు పంతొమ్మిదో తేదీ ఏకాదశి వచ్చింది. మీ మీ ఊళ్ళల్లో వీలైతే ఓ ఫ్లెక్సీ వేయండి, గుళ్ళల్లో పెట్టండి, ఆ ఫ్లెక్సీ పర్మనెంట్గా పెట్టండి. ఏకాదశి ఎలా చేయాలి అనేది ఒక పక్కన, హిందూ ఎలా ఉండాలి అనేది ఇంకో పక్కన ఉంది. నానా మన దగ్గర బోల్డ్ అంత కంటెంట్ ఉంది, కానీ మన వాళ్ళ దగ్గర కరెంట్ లేక మరి ఏం చేయాలి? వాళ్ళ దగ్గర కంటెంటే లేదు, కానీ వాళ్ళు కరెంటుతో పనిచేస్తున్నారు. ఒక అబద్ధాన్ని ప్రచారం చేస్తున్నారు. ఒక పుస్తకం ఈడ్చిదంటే వెయ్యి పేజీలు లేనివి మనకి ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి కూడా తెలియదు, అన్ని ఉన్నాయి. జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
రండి.
వెళ్దాం.
బయలుదేరు.
నీళ్ళు బ్యాగులు తెచ్చారు.